Hi friends, welcome back to Mounangamemouni. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ నేను హెన్నా అయితే కలుపుతున్నానండి. హెడ్ బాత్ చేద్దాం చెప్ అని చెప్పేసి హెన్నా పెట్టుకుంటున్నాను తలకైతే. ఈ హెన్నా బంజారాస్ న్యాచురల్ హెన్నా అయితే నేను కలుపుకుంటున్నాను. ఈ హెన్నాలో మనకు గోరెంటాకు, అలాగనే హైబిస్కస్, అలాగనే ఉసిరిక ఇవన్నీ కూడా ఉంటాయండి. మనం ఏం పౌడర్స్ కలపాల్సిన అవసరం లేదు. నేను హెన్నా పౌడర్ ఒక్కటి వేసేసి వాటిలో పెరుగు వేసేసి నైట్ కలిపి పెట్టుకున్నాను అనమాట. బాగా నానితే హెయిర్కి బాగా పడుతుందని చెప్పేసి నైట్ నానబెట్టుకున్నాను. మార్నింగ్ కల్లా చూడండి ఇలా తయారైందనమాట హెన్నా అనేది. ఇంకా వీటిలో నేను ఒక నిమ్మ చెక్కను పిండుకొని మళ్ళీ కలుపుకొని హెయిర్కి అయితే పెట్టేసుకున్నాను. ఈ హెన్నా నాకు కొద్దిగా హెయిర్ హెయిర్ ఫాల్ అవుతుందండి, అందుకోసం అని చెప్పేసి అప్పుడప్పుడు ఇలా హెన్నా అయితే పెట్టుకుంటూ ఉంటాను. హెయిర్ అంతా కూడా ఎక్కువగా ఊడిపోతుందండి. ఎక్కువగా ఊడిపోయినప్పుడల్లా కొద్దిగా ఇలాంటి హెన్నాసు అలాగనే ఏదన్నా నిమ్మకాయ పట్టించుకోవడం అలాంటివన్నీ చేస్తూ ఉంటాను. అందుకోసం నేను ఇక్కడ ఫస్ట్ హెన్నా అయితే ఈరోజు పెట్టుకుంటున్నానండి. ఈ హెన్నా పెట్టుకోవడం వల్ల మన హెయిర్ అనేది గ్రోత్ చాలా బాగుంటుంది. అలాగనే ఊడిపోయిన జుట్టు కాడ జుట్టు అంతా కూడా మొలుస్తుంది అని చెప్తూ ఉంటారండి. కలిపిన హెన్నా పౌడర్ అంతా కూడా నేను తలకైతే పెట్టేసుకున్నానండి. మార్నింగే లేచిన వెంటనే ఈ ఈ పని పెట్టేసుకుంటే మన పని పనులు అవుతూ ఉంటాయి. అలాగనే హెన్నా అనేది మన హెడ్ హెడ్కి బాగా పడుతుందని చెప్పేసి నేను మార్నింగ్ పెట్టేసుకున్నాను. నేను ఇక్కడ ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి కందిపప్పు మునక్కాడల పులుసు అయితే పెడుతున్నానండి. వాటి కోసం అయితే ఒక చిన్న గ్లాస్ కందిపప్పును తీసుకొని ఉడకబెట్టుకున్నానండి. ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. నాది మెత్తగా అయిపోయిందండి రెండు విజిల్స్ వచ్చేసరికి. మంచి మునక్కాయ పులుసు రెసిపీ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. అందుకోసం హాఫ్ గ్లాసు కందిపప్పును తీసుకొని బాగా వాష్ చేసి ఉడకబెట్టుకున్నానండి. రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. నేను పులుసు కదా పెట్టేది, వాటి కోసం మసాలా కోసం ఒక హాఫ్ కంటే కొంచెం తక్కువ కొబ్బరిని కొబ్బరిని తీసుకొని ముక్కలా కట్ చేసుకున్నాను. అలాగనే చిన్న ఆనియన్ని ఇలా సన్న ముక్కలా కట్ చేసుకున్నాను. అలాగనే కొద్దిగా అల్లంని ఇలా ముక్కలా కట్ చేసుకున్నాను. వెల్లుల్లి వేసుకున్నాను. ఇందులో చెక్క, లవంగా ఇవే అన్నమాట మసాలాస్. ఇంకా మిక్సీ జార్ తీసుకొని మనము ఫస్ట్ మనం అన్నింటినీ ఒకటేసారి మిక్సీ చేసుకోవచ్చండి. చాలా బాగా పడుతుందన్నమాట. ఇలా అన్నీ ఒకటేసారి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ మునక్కాయలు తీసుకున్నానండి. ములక్కాయలు, మునక్కాయలు ఎన్ని పేర్లు ఉంటాయి కదండి వీటికి. నేను ఇక్కడ ములక్కాయని తీసుకొని సన్నగా ఇలా పెద్ద సైజులో ఒక ఒక మీడియం సైజులో ముక్కలా కట్ చేసుకొని వాటిపైన తోలంతా కూడా తీసి బాగా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. కందిపప్పు మునక్కాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా వాటి కోసం నేను నాలుగు టమాటాలని కూడా తీసుకొని పక్కన పెట్టేసుకొని ఒక ఆనియన్ ఇలా సన్న ముక్కలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పోపు వేసుకోవాలండి మనము.
ముందుగా ఒక గిన్నె తీసుకొని గిన్నె స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. గిన్నె వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. గిన్నె వేడయ్యిందండి. గిన్నె వేడయ్యింది కదా, రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేస్తున్నాను. అవి కొద్దిగా చిటపటలాడాక మనం ముందుగా సన్నగా ముక్కలుగా చేసుకున్నటువంటి ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగనే రెండు ఒట్టిమిరపకాయలు తుంపి వేసుకుంటున్నాను. ఈ పోపు అంతా కూడా బాగా దోరగా వేగాలండి. చూడండి, పోపు అంతా కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు మనము ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. మసాలా పేస్ట్ని మసాలా పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. చూడండి, మసాలా అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. కొంచెం కల్లుప్పునైతే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలన్నమాట. ఇదంతా కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్నటువంటి మునక్కాడలను ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. మునక్కాడలు అయితే చాలా బాగున్నాయండి, లేత లేతగా ఉన్నాయి, అంటే సన్నగా ఉన్నాయి. లావుగా ఉంటే అవి ముదిరిపోయాయని అర్థం కదా, కానీ ఇవి సన్నగా ఉన్నాయండి, చాలా టేస్టీగా ఉంటుందేమో. కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇంకా కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలండి, ఇవన్నీ బాగా ఉడికే వరకు. ఇవన్నీ కొద్దిగా మునిగే వరకు అనమాట వాటర్ వేసుకోవాలి మనము. అవన్నీ మునిగితే బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇంకా మనము మూతనైతే పెట్టేసుకోవాలండి. మూతన మూతను పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలన్నమాట.
ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒక హాఫ్ వరకు ఉడికిపోతాయండి మన మునక్కాడలన్నీ కూడా. అప్పుడు మనము టమాటాలు పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. ముక్కలా కట్ చేసుకొని వీటిని బాగా ఉడకబెట్టుకోవాలి. వీటిని కూడా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేస్తే అవి కూడా ఉడికిపోతాయండి. చూడండి, బాగా ఉడికిపోయాయి. టమాటాలు మునక్కాడలు అన్నీ బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మనము ఇందులో ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి కంది బేడల్ని వేసుకోవాలండి, కందిపప్పును. ఈ కందిపప్పు ఉడికిపోయి ఉంటుంది కాబట్టి మనం లాస్ట్లో వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా మళ్ళీ ముందుగా వేసుకుంటే బాగా మెత్తగా అయిపోతుంది, అందుకోసం చెప్పి లాస్ట్లో వేసుకుంటే బాగా ఉడుకుతాయి. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా బాగుంటుంది అనమాట పులుసు అనేది. కందిపప్పు మునక్కాడల పులుసు అండి ఇది. ఇంకా మన కన్సిస్టెన్సీకి తగినట్టుగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనము one and half tablespoon ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్ వేసుకొని అంత బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలండి. సాల్ట్ సరిపోకుంటే వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నాకైతే సాల్ట్ సరిపోలేదండి, అందుకోసం నేను కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఒక సాల్ట్ యాడ్ చేసుకొని కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలి వీటిని. ఇప్పుడు కొద్దిసేపు ఉడికించుకోవాలండి. మనము మూత పెట్టేద్దాం. ఎక్కువ పెట్టకుండా కొద్దిగా అట్లా వారగిస్తే మనకు పులుసు అనేది బాగా ఉడుకుతుంది, పొంగు రా పొంగు రాకుండా ఉంటుందండి అట్లా వారగిస్తే. ఇంకా మనము అది ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకు కందిపప్పు మునక్కాడల పులుసు రెడీ అయిపోతుందండి. చూడండి, ఒక్క ఐదు నిమిషాలకు మనకు బాగా ఉడికిపోయింది పులుసు అంతా కూడా. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులుసు జొన్న రొట్టెల్లో కానీ చపాతీలో కానీ, ఎస్పెషల్లీ జొన్న రొట్టెలకైతే ఇంకా చాలా బాగుంటుందండి. అలాగనే రాగి సంగటిలో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనకు పులుసు పులుసు అనేది రెడీ అయిపోయింది. వీటిలో మనము దింపుతాము, రెడీ అయ్యింది పులుసు, ఏ కూరైనా రెడీ అయ్యింది అనేటప్పుడు కొద్దిగా కొత్తిమీర, అలాగనే ముఖ్యంగా ఈ కరివేపాకును చల్లుకుంటే ఆ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ కరివేపాకునైతే చల్లుతున్నానండి.
చూడండి, పచ్చి కరివేపాకుని ఇలా ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాం. ఏదైనా కూర అయ్యింది అనేటప్పుడు వేసుకుంటే చాలా చాలా ఆ స్మెల్ అంతా కూడా చాలా బాగుంటుందండి కూరకు పట్టేసి. ఇంకా అలాగనే కొద్దిగా కొత్తిమీరని అయితే చల్లేస్తున్నాను. మనకు మనకు కందిపప్పు మునక్కాయ పులుసు రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను నేను. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మూత పెట్టేసుకుందాం. నేను మార్నింగే హెన్నా పెట్టుకున్నాను కదండి. హెన్నా బా హెడ్ బాత్ అంతా చేసేసిన తర్వాత హెన్నా పెట్టుకున్న తర్వాత హెయిర్ అంతా కూడా ఇలా ఉందన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. ఇలా వీక్లీ టూ టైమ్స్ పెట్టుకుంటే మనకు హెయిర్ ఫాల్ అనేది తగ్గేసి హెయిర్ గ్రోత్ అనేది పెరుగుతుందన్నమాట. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.